ఇజ్రాయెల్కు మద్దతుగా ఇరాన్లోని కీలక అణుస్థావరాలు ఫోర్డో, నటాంజ్, ఇస్ఫహాన్పై అమెరికా ఆదివారం వైమానిక దాడులు జరిపింది. అయితే ఫోర్డో అణుకేంద్రంపై దాడి కారణంగా ఆ ప్రభావం భారత్తో పాటు పొరుగు దేశం పాకిస్థాన్పై ఉంటుందనే చర్చ జరుగుతోంది. అందుకు కారణం మధ్య ఆసియా నుంచి వీచే గాలులు భారత ఉపఖండాన్ని ప్రభావితం చేస్తాయి. ఇంకా చెప్పాలి అంటే చెర్నోబిల్ విషాదం లేదా ఫుకు లేదా ఫుకుషియా ప్రమాదం వలె దీని ప్రభావం ఉంటుందని అంటున్నారు. ఇరాన్ అణు కేంద్రాలపై దాడి జరిగితే రేడియో రేడియోధార్మిక వ్యర్థాలు విడుదలవుతాయి. ఈ వ్యర్థాలు గాలితో కలిసి భారత్తో సహా మొత్తం ఆసియా ఖండాన్ని వ్యాపిస్తాయి. అసలు అయితే భారత్ జెట్ స్ట్రీమ్ పశ్చిమ గాలుల మార్గంలో ఉంది. ఇందులో వ్యర్థాలు గాలితో పాటు ఇతర దేశాలకు వ్యాపిస్తాయి. ఈ విషపూరిత గాలి నూట నలభై కోట్లకు పైగా ప్రజలను నివసించే ప్రాంతాలను ప్రభావితం చేయనుంది. ఇంతకీ జెట్ స్ట్రీమ్ అంటే ఏంటి అంటే న్యూఢిల్లీ విశ్వవిద్యాలయంలో assistant professor doctor Sana Rehman చెబుతున్న మాటల ప్రకారం జెట్ స్ట్రీమ్ అనేది ట్రోపోస్పియర్పై పొరల ద్వారా అడ్డంగా ప్రవహించే జియోస్ట్రోఫిక్ గాలి. ఇది సాధారణంగా ఇరవై వేల నుంచి యాభై వేల అడుగుల ఎత్తులో పశ్చిమం నుంచి తూర్పు వైపు వీస్తుంది. వివిధ ఉష్ణోగ్రతలతో గాలులు కలిసే చోట జెట్ స్ట్రీమ్ అభివృద్ధి చెందుతుంది. అందువల్ల ఉపరితల ఉష్ణోగ్రత సాధారణంగా జెట్ స్ట్రీమ్ ఎక్కడ ఏర్పడుతుందో నిర్ణయిస్తుంది. అంటే జెట్ స్ట్రీమ్ అనేది పశ్చిమ గాలుల్లో ఒక భాగం. ఇవి ఎగువ ట్రోపోస్పియర్లో కేంద్రీకృతమై ఉంటాయి. జెట్ స్ట్రీమ్కి పశ్చిమ బెంగాల్కి మధ్య తేడా ఏమిటి అంటే జెట్ జెట్ స్ట్రీమ్లు, వెస్టర్లీలు రెండూ భూమి వాతావరణాన్ని ప్రభావితం చేసే వాతావరణ ప్రవాహాలు. జెట్ స్ట్రీమ్ అనేది ఎగువ ట్రోపోస్పియర్లో పశ్చిమం నుంచి తూర్పు వైపుకు ప్రవహించే వేగంగా కదిలే గాలికి సంబంధించిన ఇరుకైన ప్రవాహం. ఇక వెస్టర్లీలు ఇవి మధ్య ఆక అక్షాంశాల్లో పశ్చిమం నుంచి తూర్పునకు వీచే గాలులు. అయితే ఈ జెట్ స్ట్రీమ్లు తుఫాన్లు, వాతావరణంలో వేగవంతమైన మార్పులతో సహా వాతావరణ నమూనాలను ప్రభావితం చేస్తాయి. అంటే తీవ్రమైన చలి లేదా తీవ్రమైన వేడి గాలులను కలిగిస్తాయి. అణుదాడి నుంచి రేడియేషన్ వ్యాప్తి చెందే ప్రమాదం అధికం. డాక్టర్ సనా రెహమాన్ వ్యాఖ్యల ప్రకారం.